Praise the Lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని ఈ యొక్క వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో ప్రతిరోజు వారందరి కొరకు మానక ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆధ్యాత్మికంగా దీవించబడాలని, ఆత్మీయంగా వర్ధిల్లాలని, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, బిడ్డల పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని కోణాలలో దేవుడు దీవించాలని మీ కుటుంబాల కొరకు, మీ కొరకు మేము మానక ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈ దినము దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. నూట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదాలను నువ్వు తప్పించున్నావు. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే ఒక శ్రేష్టమైనటువంటి మాట చేత ఈరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, మరణము నుండి నా ప్రాణాన్ని నువ్వు తప్పించున్నావు. ప్రియులారా, గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలం అంతా కూడా మనందరినీ కూడా మరణం నుండి ఆయన మనల్ని తప్పించున్నాడు కదండి. మనకంటే ఘనులైన వారు, గొప్పవారు, ఎంతోమంది పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు ఈ లోకయాత్ర ముగించినప్పటికీ ఏ యోగ్యత ఏ మంచి లేనటువంటి మనల్ని ఆయన ప్రేమించి సజీవ లెక్కలో ఉంచాడు కదా. ఇక్కడ కూడా భక్తుడు రాస్తూ ఉన్నాడు, మరణము నుండి నా ప్రాణమును నువ్వు తప్పించి ఉన్నావు ప్రభువా అంటున్నాడు. ప్రియులారా, ఎంతో ఎన్నోసార్లు మరణము అంచుల వరకు కూడా మన దగ్గరకు వచ్చేసింది. మరణపు అంచుల వరకు కూడా మనం వెళ్ళిపోయాం. కానీ దేవుడు అలాంటి సిచ్యువేషన్లో నుంచి, కొద్ది క్షణంలో నుంచి దేవుడు మనల్ని తప్పించి ఉన్నాడు. కనుక ఇక్కడ భక్తుడు రాస్తూ ఉన్నాడు చూడండి, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులు. ప్రియులారా, కన్నీళ్లు విడవకుండా మన కన్నులు గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారికి ప్రియమైనటువంటి వారిని కోల్పోయి వారి కళ్ళ నిండా కన్నీళ్లతో కాలము ఈడుస్తున్న వారు చాలామంది ఉన్నారు ఈరోజు.
తనకు ప్రియమైనటువంటి వారిని కోల్పోయి, తనకిష్టమైనటువంటి వారిని వారు కోల్పోయి, ఈరోజు ప్రతి రాత్రి, ప్రతి ప్రగలు, ప్రతి సందర్భంలో కూడా వారిని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని కన్నీళ్లు విడిచేవారు మన ఎదుట కోకొల్లలుగా ఉన్నారు కదండి. జారి పడకుండా మన పాదాలను ఆయన తప్పించున్నాడు కదండి. ప్రియులారా, నీతో భక్తి చేసినటువంటి వారు, నీతో కలిసి ప్రార్థనకు వచ్చినటువంటి వారు, నీతో కలిసి దేవుని ఆరాధించినటువంటి కుటుంబాలు ఈరోజు లోకంలో జారిపోయినటువంటి వారిగా నీ ముందు కనిపిస్తూ ఉన్నారు కదండి. దేవుడు నాకు అన్యాయం చేశాడని, నేను అనుకున్నది నా జీవితంలో జరగలేదని, నేను ఏది దేవుని దగ్గర అడిగానో అది నా కుటుంబంలో జరగలేదని, ఇలాగ అవిశ్వాసంగా వారు ఉంటూ దేవుడు నాకేది చేయలేదు అని చెప్పేసి భక్తి జీవితంలో ఒకప్పుడు స్థిరంగా నిలబడినటువంటి వారు ఈరోజు నీతో పాటు భక్తి చేయకుండా నీ ముందే వారు లోకంలో కలిసిపోయినటువంటి వారుగా చాలామంది కనిపిస్తూ ఉన్నారు ఈరోజు మనకు. ప్రియులరా, దేవుడు మన నుండి ఆశించేది ఏది కూడా మన యొద్ద లేదు ఈరోజు. కానీ దేవుని యొక్క మహాదయ వలన, దేవుని యొక్క మహాకృప వలన ఈరోజు మనం ఇలా ఉన్నామండి. ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర కాలం అంతా కూడా మరణము నుండి నిన్ను నన్ను దేవుడు తప్పించున్నాడు. కన్నీళ్ళు విడవకుండా మన కన్నులను ఆయన కాచి కాపాడి ఉన్నాడు. జారి పడకుండా నిన్ను నన్ను ఆ భక్తి జీవితంలో దేవుడు కాపాడుతూ వస్తూ ఉన్నాడు ఈ రోజు వరకు కూడా. భక్తిలో నుండి దిగజారిపోయే సందర్భాలు ఎన్నోసార్లు నీ ముందుకు నా ముందుకు వచ్చాయి. విశ్వాసములో నుంచి సడలిపోయే పరిస్థితులు ఎన్నో నీ జీవితంలో ఎదురవుతూ వచ్చాయి. భక్తిలో నుంచి దిగజారిపోయే పరిస్థితులు ఎన్నో వచ్చాయి. జారిపోయే సందర్భాలు నీ జీవితానికి ఎన్నో వచ్చినప్పటికీ వాటన్నిటిలో నుండి నువ్వు కొట్టుకొని పోకుండా, నువ్వు జారిపోకుండా ఈరోజు దేవుడు నిన్ను తప్పించి ఉన్నాడు, కాపాడి ఉన్నాడు బిడ్లారా. ఇది నీ గొప్పతనం కాదు, ఇది నా గొప్పతనం కాదు బిడ్లారా. దేవుని యొక్క మహాదయ వలన మాత్రమే నీవు నేను ఈరోజు ఇలా ఉన్నాం. దేవుడు మన ఎడల చేసేటువంటి ప్రతి కార్యాన్ని బట్టి మన దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు మన ఎడల జరిగించిన ప్రతి ఆశ్చర్యమైన కార్యాలన్నిటిని బట్టి దేవుణ్ణి మనం మహింపరచాలి. హృదయపూర్వకముగా హృదయపు లోతులో నుంచి మన దేవునికి స్తుతియాగము అర్పించాలి.
ఏమిచ్చాడా దేవుడు, నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదని చెప్పి దేవుని మీద సనిగేవారిగా కాకుండా, దేవుని మీద అలిగేవారిగా కాకుండా, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈవెనన్నిటిని బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి స్థితిని బట్టి నీ హృదయపు లోతులో నుంచి నీ దేవుని స్తుతించినప్పుడు దేవుని యొక్క కనికరం నిన్ను వెతుక్కుంటూ వస్తుందండి. దేవుని యొక్క దయ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది దేవుని బిడ్డలారా. అలాంటి జీవితము ప్రతిరోజు మనం దేవుని దగ్గర నుంచి కోరుకోవాలి. అలాగ నేను బ్రతకాలి ప్రభా, కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మనసు నేను కలిగి జీవించాలి ప్రభు అని దేవుని యొద్ద నుండి మనం కృప అడుక్కోవాలి. ఆ కృపలో దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా నిలబెట్టాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడిట్టి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు అయ్యా. ఈ ఉదయకాల వేళ అయ్యా నీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత స్తుతులు మేము చెల్లిస్తున్నాము ప్రభువా. మరణం నుండి తప్పించున్నావు, కన్నీళ్ళు విడవకుండా జారిపడకుండా మా పాదాలను తా కాపాడి ఉన్నావు ప్రభా. ఇది మా గొప్పతనం కాదు, నువ్వు మెడలు చేసిన నీ కార్యాలన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మనసు కలిగి ఈ లోకంలో బ్రతకటానికి సహాయం చేతండి. నీకు వందనాలు. ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో నిలబెట్టుమని యేసునామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.